శ్రమ దేవో భవ! హైదరాబాద్ నగరంలో హోటళ్ళ బయట ఛాయ్ అమ్మే పిల్లలు ఉంటారు. వాళ్ళని బాహర్వాలా అంటారు. ఆ బాహర్వాలా చేసే సేవలు కూడా సామాన్యమైనవి కాదు. చాయ్ he Dil కా ధడ్కన్, చాయ్ he షురువాత్ హై రే సబ్ దిన్ కే, తూ చాహే న చాహే హోటల్ బాహర్ వాలే కి చాయ్ తో వహ్వా రే సలాం. ఇది ఉర్దూలో ఉన్న తెలుగు ఛందోబద్ధమైన కందపద్యం. ఇందులో భావం చాలామందికి తెలిసే ఉంటుంది. గుండె లయ లాంటిది ఛాయ్. ప్రతిరోజు ఛాయ్తోనే మొదలవుతుంది. నువ్వు కోరినా కోరకపోయినా బాహర్ వాలే అమ్మేటటువంటి ఛాయ్ చాలా బాగుంటుంది. అందుకే వాళ్లకు సలాం అని చెప్పాను. పీకా గాఢ పౌనా ఏ కస్టమరేది అన్న ఎల్లెముగానే చేకూర్చుచుందువోయి, మజాకా రోజంత ఉరుకులాడుటయన్నన్. ఛాయలో ప్రధానంగా మూడు రకాలు. పీకా అంటే పల్చటి ఛాయ్, గాఢ అంటే స్ట్రాంగ్ ఛాయ్, పౌనా అంటే మూడొంతుల పాలు ఒక వంతు ఛాయ్ ఉండేది. ఇట్లా కస్టమర్స్ ఏది అడిగితే దాన్ని సక్రమంగా సమకూర్చుతూ రోజంతా ఉరుకులాడుతూ ఉండేటటువంటి నీ జీవితం చాలా శ్రమతో కూడుకున్నది కాబట్టి శ్రమదేవో.